మన పార్టీ, మన లీడర్ పార్టీ అది. అంటే నిజాయితీగా ఉండాలి. అంటే పాలిటిక్స్లో చెప్తారు కొంతమంది, అట్లా ఉంటే కష్టము, రాజకీయంగా ఎదుర్కోవాలా, చంద్రబాబు ఇట్లా చేస్తాడు అది చేస్తాడు. నో, ఇన్ని అయిన తర్వాత ఈవెన్ వన్ మంత్ కిందట కూడా నాకు జగనన్న మళ్ళీ ఎందుకో ఒక టాపిక్లో ఆయన మళ్ళీ చెప్పాడు, సాంబడు ఒకటి గుర్తుపెట్టుకో, రాజకీయాల్లో ఎంపతి చాలా ఇంపార్టెంట్. నీ దగ్గరికి ఎవరు ఒక పని మీద ఒక పేపర్ పట్టుకొని వస్తే నువ్వు ఫస్ట్ వాడి ప్లేస్లో ఉండి ఊహించుకో, నీకే ఆ సమస్య ఉండి ఒక లీడర్ దగ్గరికి పోతే what you expect from that leader అనుకొని నువ్వు అతనికి సమాధానం చెప్పు. నీకు వీలైనంత వరకు సాయం చేయడానికి ప్రయత్నం చేయి. నువ్వు ఫోన్ చేస్తావా, లేదా ఏదన్నా డబ్బు సాయం చేస్తావా, మాట సాయం చేస్తావా, నీకు ఏది చేతనైతే అది చెయ్యి. ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం చెప్పకు, వచ్చిన వాడితో అబద్ధం చెప్పకు, నిజం మాట్లాడు.